UKLO 1 year masters. No IELTS required up to 5 years visa. High visa success rate.
Okay. And next వచ్చేసరికి ఇండస్ట్రీలో ఆల్మోస్ట్ ఇప్పటికి మీరొచ్చి 2018లో వచ్చారు. దగ్గర దగ్గర 6 ఇయర్స్ అయిపోయింది. 6-7 ఇయర్స్ అయిపోయింది. సో, 6-7 ఇయర్స్‌లో ఇండస్ట్రీలో లైక్ అంటే కొన్ని రూమర్స్ ఉంటాయి. తెలుగు అమ్మాయిలకి తెలుగు ఇండస్ట్రీలో పెద్దగా ఆఫర్స్ ఉండవు అని చెప్పేసేసి. అండ్ మీ విషయంలో ఎలా? ఏదైనా ఎప్పుడైనా అలా ఫేస్ చేసారా మీరు?
నిజంగా చెప్పాలంటే అండి, ఇప్పుడు మారుతుంది.
హ్మ్.
కొత్త డైరెక్టర్స్ వస్తున్నారు. వాళ్ళకి వాళ్ళు వెరీ పర్టిక్యులర్ that వాళ్ళకి తెలుగు అమ్మాయిలే కావాలని. So that is opening a lot of different avenues for us and lot of opportunities for all of us.
కొత్త డైరెక్టర్స్ అంతే అడుగుతున్నారా?
కొత్త డైరెక్టర్స్ నిజంగా అడుగుతున్నారు. కానీ కొన్నిసార్లు ఏమనిపిస్తుందంటే ఫస్ట్ మూవీకి తెలుగు అమ్మాయిలు కావాలి. కానీ నెక్స్ట్ మూవీ నుంచి మళ్ళీ పెద్ద హీరోయిన్‌లకెళ్ళిపోతారు. అది కొన్నిసార్లు కొంతమంది అది నేను చూసాను. కానీ మార్పయితే వస్తుందండి. స్లోలీ స్లోలీ మార్పొస్తుంది. అది మంచిదే. అది మంచి మార్పు. సో, మనం just we should just take it as it is coming.
Because ఇప్పుడు మలయాళంలో కానివ్వండి, తమిళ్‌లో కానివ్వండి, వాళ్ళ లాంగ్వేజ్ అమ్మాయిల్ని ఎక్కువగా ప్రిఫర్ చేస్తూ ఉంటారు.
ప్రిఫరెన్స్ ఇస్తారు. రైట్.
కన్నడలో కానివ్వండి, ఎక్కడైనా కానీ. కాకపోతే ఒక తెలుగులోకొచ్చేసరికి తమిళ్, మలయాళం, కన్నడ, బాంబే హీరోయిన్స్ అందరిని పెట్టుకుంటారు గానీ, తెలుగు హీరోయిన్స్ అనేవాళ్ళు చాలా తక్కువ కనబడుతూ ఉంటారు.
కాదండి. కొత్త డైరెక్టర్స్ అయితే నిజంగా. కొత్త డైరెక్టర్స్ ఈ కాలం కొత్త డైరెక్టర్స్ అందరికీ వాళ్ళు వెరీ పర్టిక్యులర్‌గా తెలుగు అమ్మాయిలు చూస్తున్నారు. ఇంకా చాలా తెలుగు అమ్మాయిలకి ఆపర్చునిటీస్ వస్తున్నాయి. So, that's good.
okay. Even కానీ క్యారెక్టర్ ఆర్టిస్ట్‌లను గూడా మనం చూస్తే, క్యారెక్టర్ ఆర్టిస్ట్‌లు గూడా బయట ప్లేస్ నుంచే వచ్చేవాళ్ళు చాలా మందున్నారు. బట్ ఇప్పుడిప్పుడు తెలుగులో మంచి రికగ్నైజేషన్స్ ఉన్నాయి. ఒకప్పుడు చూసుకుంటే 80స్‌లో, 70s, 80స్‌లో, 90స్‌లో చూస్తే క్యారెక్టర్ ఆర్టిస్ట్‌లు గానివ్వండి, చాలామంది తెలుగు వాళ్ళే ఉండేవాళ్ళు. హీరోయిన్స్ కానివ్వండి. కాకపోతే ఇప్పుడు డేస్ గడిచే కొద్దీ మాక్సిమం చెన్నై నుంచి తెచ్చేవాళ్ళు కానీ, ముంబై నుంచి ఎక్కువ ఉండేవాళ్ళు కాదు అప్పట్లో. బట్ ఇప్పుడు ఎవరిని కదిలించినా గానీ she is from Mumbai, <chuckles> she is from Delhi <chuckles> ఇలా ఉంటుంది. ఈవెన్ మిమ్మల్ని కూడా నేను ఫస్ట్ తెలుగు హీరోయిన్ అనుకోలేదని చెప్పాను కదా! 'husharu'లో చూసినప్పుడు. తర్వాత 'Mukhachitram' తర్వాత ఎవరు అని చెప్పేసి సెర్చ్ చేస్తే priya vadlamani అనంటే మీ ప్రొఫైల్ చూసి ఓ తెలుగమ్మాయి అనుకున్నానప్పుడు. <chuckles> మొన్న అనురాగ్ గారితో అదే అడిగాను నేను. తెలుగమ్మాయిని తీసుకోవడానికి రీజన్ ఏంటి సార్ అంటే ఆయన ఏదో రీజన్ చెప్పుకొచ్చారు. <chuckles>
అంటే ఆబ్వియస్‌లీ అండి. తెలుగు అమ్మాయిలకి లాంగ్వేజ్ తెలుసు. నేటివిటీ ఉంటుంది. సీన్స్ అర్థం ఈజీ ఇంకా బెటర్‌గా అర్థం చేసుకోవచ్చు.
ఎక్కువ ఎక్స్‌ప్లెయిన్ చేయక్కర్లేదు.
ఎక్స్‌ప్లెయిన్ చేయక్కర్లేదు. క్యారెక్టర్‌ది గ్రిప్ వచ్చేస్తుంది తొందరగా. సో, అవన్నీ బెనిఫిట్స్ ఎనీవేస్ ఉంటాయి. లాంగ్వేజ్ వస్తే ఆ బెనిఫిట్స్ ఉంటాయి. So, I think maybe that was the reason Anurag also chose a Telugu girl.
కానీ ప్రియా గారు జనరల్‌గా ఇంకొక క్రిటిక్ కొంతమంది ఎలా క్రిటిసైజ్ చేస్తారంటే తెలుగు అనేసరికి తెలుగులో తెలుగమ్మాయిలని ఎందుకు తీసుకోరు అంటే వాళ్ళు కమిట్మెంట్స్ ఇవ్వరు అందుకే తీసుకోము అని చెప్పేసి చెప్తూ ఉంటారు. అందుకే తీసుకోరేమో అని చెప్పేసి కూడా అంటారు. నిజంగానే అంటే మీరు ఆల్రెడీ హీరోయిన్‌గా ప్రాజెక్ట్స్ చేసున్నారు కాబట్టి మీరు చెప్పండి, ఎప్పుడైనా కాస్టింగ్ కౌచ్ ఫేస్ చేసారా?
టచ్ వుడ్, నేను యాక్చువల్లీ ఫేస్ చేయలేదు.
హ్మ్.
ఉంది. అది నేను I can't lie about it. ఉంది.
హ్మ్.
కానీ ఇప్పుడు అదే మళ్ళీ కొత్త డైరెక్టర్స్ వస్తున్నారు. వాళ్ళతో మార్పొస్తుంది. ఎందుకంటే వాళ్ళకి వాళ్ళ సినిమా పిచ్చితో వస్తున్నారు.
హ్మ్.
అంటే not saying that ఇప్పటి వరకు ఉన్న వాళ్ళకి సినిమా పిచ్చి లేదని. కానీ అదొక బార్టర్ సిస్టమ్ అయిపోతుంది కొంతమందికి.
హ్మ్.
కానీ ఇప్పుడు కొత్త వాళ్ళు వచ్చిన వాళ్ళకి జస్ట్ వాళ్ళ సినిమా పిచ్చితో వస్తున్నారు. సో, అది తగ్గుతుంది.
హ్మ్. జనరల్‌గా ఏంటంటే యెస్. ఇప్పుడొచ్చే యంగ్ డైరెక్టర్స్ అందరూ గూడా ఒక ప్యాషన్‌తో వస్తున్నారు. లైక్ అంటే ప్రతి ఒక్కళ్ళలో గూడా ఆఫ్‌కోర్స్ ఇంతకుముందు సీనియర్ డైరెక్టర్స్ కూడా ఒక అదే ప్యాషన్‌తో వచ్చిన వాళ్ళే. కాకపోతే వాళ్ళ మీద కొన్ని రూమర్స్ ఉన్నాయి. అవి నిజం కాదు అన్నది మనకు తెలీదు గానీ, బట్ ఇప్పుడున్న డైరెక్టర్స్ అందరిని గూడా చూస్తుంటే యంగ్ డైరెక్టర్స్ అందరూ గూడా డెఫినిట్‌గా వాళ్ళు చాలా కష్టపడి అంటే బిగినింగ్‌లో ఒక చిన్న షార్ట్ ఫిల్మ్స్ తీసి, వెబ్ సీరీస్ తీసి, ఇప్పుడు వెబ్ ఫిల్మ్స్ తీసి పెద్ద పెద్ద ప్రాజెక్ట్స్ టేక్ ఓవర్ చేసి, సో, వాళ్ళకి ఆ బిగినింగ్ నుంచి ఈ హీరోయిన్స్ తోటి వీళ్ళతోటి ఫ్రెండ్లీగా వీళ్ళంతా ఒక జర్నీ చేసొస్తారు కదా!
అవును.
సో, ఆటోమేటిక్‌గా ఎలా అయిపోతుందంటే ఇండస్ట్రీలో అందరూ వీళ్ళందరూ ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ అయిపోయి ఉండడం వల్ల నిజంగానే చాలా ప్రొఫెషనల్‌గా జరుగుతుంది ఇప్పుడు ఇండస్ట్రీలో.
అవును. డెఫినెట్‌లీ.
కాకపోతే తెలియని వాళ్ళు ఎలా చూస్తున్నారంటే ఇండస్ట్రీని ఇప్పటికి గూడా, ఇప్పటికి ఇండస్ట్రీ ఒక ఆఫర్ వచ్చింది వెళ్ళాలి అనుకున్నప్పుడు ఆటోమేటిక్‌గా అబ్బా! సినిమా ఇండస్ట్రీ అంత చెత్తుండదు దానికి మాత్రం వెళ్ళకూడదు అంటున్నారు. కానీ ఇక్కడ అందరూ ఎంత బావుంటున్నారు అనేది నిజంగానే బయట తెలీదు.
అంటే ఒక మాట చెప్పాలంటే అండి, this is the very, very, very sad truth.
హ్మ్.
But అమ్మాయిలకి ఎక్కడ సేఫ్ కాదు.
యాహ్!
అది సినిమా ఇండస్ట్రీ అయినా, వేరే ఇండస్ట్రీ అయినా, ఏ ఇండస్ట్రీలో ప్రాబ్లమ్స్ లేవు అమ్మాయిలకి.
హ్మ్.
మనం ఏం చేయలేము. అంటే మనం it is very sad. ఇప్పుడు కాల్కటాలో కూడా ఒక పెద్ద కేస్ అయింది.
చాలా అస్సలు అది మనం మాట్లాడుకోవడానికి కూడా చాలా బాధాకరమైన విషయం అది.
అవునవును.
ఒక డాక్టర్‌ని అలా చేశారు అంటే అది కూడా వర్కింగ్ ప్రెమిసెస్‌లో.
అది. సో, ఎక్కడ లేదు.
హ్మ్.
ఎక్కడ చూసినా ఇవన్నీ ఉన్నాయండి.
హ్మ్.
నేనెప్పుడు చెప్పేదాన్ని, మమ్మల్ని బతకనివ్వండి, మమ్మల్ని ప్రశాంతంగా పని చేయనివ్వండి, హ్యాపీగా ఉండనివ్వండి అని. మార్పొస్తుంది.
హ్మ్.
జస్ట్ ఫింగర్స్ క్రాస్డ్ అండ్ మన దారి మనం చూసుకుంటూ వెళ్ళాలంతే.
హ్మ్. <chuckles> జనరల్‌గా నిజంగానే బాగన్నారు. మమ్మల్ని బ్రతకనివ్వండి, మా పని మమ్మల్ని చేసుకోనివ్వండి అంటే <chuckles> వెనకాల మాట్లాడే వాళ్ళని ఇంకా ఆపేసేయమని చెప్తున్నారు.
<laughs> అవును.
ఎవరి లైఫ్‌ని ఎవ్వరు జడ్జ్ చేయరు. జడ్జ్ చేయకూడదు. ఎందుకంటే ఎవరు మనల్నొచ్చి చూసుకోవట్లేదు.
కరెక్ట్.
మన ఎవరి పూరి జగన్నాథ్ గారన్నట్టు <smacks lips> ఎవరి ఆట వాళ్ళదే అన్నట్టు జరిగిపోతూ ఉంటది.
అబ్సల్యూట్‌లీ.
కాకపోతే ఇక్కడ పడే స్ట్రగుల్స్ ఒక సక్సెస్‌ఫుల్ హీరోయిన్ అయినా కానీ ఏం చేసొచ్చిందో అన్న మాటలు వెనకాల వినబడుతున్నాయి.
అదే అవి ఉంటాయి. అది మనం చేసినా చేయకపోయినా అవి ఉంటాయండి. మనం ఏం చేయలేము. వదిలేయాలి అంతే.
యాహ్!
ఎందుకంటే those people are going to talk. మనం మంచి చేసినా, చెడు చేసినా వాళ్ళు ఏదో ఒకటి మాట్లాడతారు. వినకూడదు.
బట్ ప్రియా గారు, వన్స్ ఇండస్ట్రీకొచ్చి కొన్ని రోజులు అయిన తర్వాత ఎప్పుడైనా మీకు అనిపించిందా? అబ్బా! ఇంక చాలు నాకు ఇండస్ట్రీ వద్దు. నేను ఉండలేను ఇక్కడ అని చెప్పి, లైక్ అంటే ఆఫర్స్ విషయంలో కానీ, వెనకాల ఇలా ఎవరో ఒకళ్ళు ఏదో ఒకటి మాట్లాడుతున్నారని కానీ ఎప్పుడైనా అనిపించిందా?
కాదండి. ఎందుకంటే I knew how hard working I am. My family knew that I'm going in the right way, in the right path. So, వాళ్ళకి ఎప్పుడు ట్రస్ట్ ఉండే, నాకు నా పైన ట్రస్ట్ ఉండే దట్ నేను సాధిస్తా. స్లోలీ స్లోలీ సాధిస్తా కానీ సాధిస్తా.
Slowly slowly. Time will come.
It will come.
Okay. And me biggest achievement అంటే ఏం చెప్తారు మీరు ఇండస్ట్రీకొచ్చిన తర్వాత? బిగ్గెస్ట్ అచీవ్‌మెంట్ ఇంతసేపు థింక్ చేస్తున్నారు.
అంటే ఆలోచిస్తున్నా దేన్ని చెప్పాలి.
అబ్బా! ఇంత మంచి జరిగింది నాకు.
బిగ్గెస్ట్ అచీవ్‌మెంట్ ఏంటంటే అండి, I am getting movies for my performance. ఇప్పుడొస్తున్న ఈ లాస్ట్ 2, 3 ఇయర్స్‌లో అన్ని ప్రాజెక్ట్స్ నాకొస్తున్నవి ఓన్లీ అండ్ ఓన్లీ నా పెర్ఫార్మన్స్ వల్ల. సో, అది నాకు చాలా అచీవ్‌మెంట్.
పర్ఫార్మెన్స్ బేస్ చేసుకొని మీకు ప్రాజెక్ట్స్ వస్తున్నాయి.
యెస్.
ఓకే. అండ్ మీరు ఇండస్ట్రీకొచ్చిన తర్వాత ఫేస్ చేసిన ఒక బ్యాడ్ సిట్యుయేషన్ ఏదైనా చెప్తారా? బా అని చెప్పేసేసి ఇలాంటి సిట్యుయేషన్ నేను నా లైఫ్‌లో ఫేస్ చేస్తాను అనుకోలేదు అన్న అలాంటి సిట్యుయేషన్ ఏదైనా జరిగిందా?
అవి చిన్న చిన్నవి ఇటు జరుగుతూనే ఉంటాయి. కానీ అంత పెద్దదేం జరగలేదు దట్ అబ్బా! నేనిక్కడ ఎందుకొచ్చానని ఆలోచించడానికి. కానీ చిన్న చిన్నవి ఏదేదో మామూలుగా అవుతూనే ఉంటాయి.
<chuckles> మీ ఫేవరెట్ డైరెక్టర్ ఎవరు?
నా ఫేవరెట్ డైరెక్టర్ మణిరత్నం గారు, వాసుదేవ్ మేనన్ గారు.
ఓకే. వీళ్ళిద్దరిలో ఎవరైనా పిలిచి ప్రాజెక్ట్ ఇస్తే వెంటనే యాక్సెప్ట్ చేసేస్తారా?
ఎగురుకుంటూ వెళ్తా.
<laughs> ఎగురుకుంటూ వెళ్తారా? ఓకే. ఎప్పుడైనా కలిసారా వీళ్ళిద్దరిలో ఎవరినైనా, లైక్ ఏదైనా ఫంక్షన్స్‌లో కానివ్వండి?
అహా! ఎప్పుడు కలవలేదు.
ఓకే. అండ్ మీరు ఇప్పటి వరకు వర్క్ చేసిన వాళ్ళలో మీ క్లోజ్ ఫ్రెండ్ ఎవరు? మీ బెస్ట్ ఫ్రెండ్?
నా బెస్ట్ ఫ్రెండ్ రమ్య పసుపులేటి అని మా husharu లో ఇంకో హీరోయిన్.
యాహ్! మీ తర్వాత మీ ప్లేస్‌ని రీప్లేస్ చేశారు.
యెస్. యెస్. యెస్.
Yes.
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 తను నా బెస్ట్ ఫ్రెండ్ ఇండస్ట్రీలో.
ఓకే. అండ్ నెక్స్ట్ ఇప్పుడు 'Veeranjaneyulu Vihara Yatra' సక్సెస్‌ని మీరెలా సెలబ్రేట్ చేసుకుంటున్నారు?
అంటే నాకన్నా మా ఫ్యామిలీ చాలా సెలబ్రేట్ చేసుకుంటున్నారు. అది చూస్తుండగానే చాలా అంటే it's very amazing feeling.
అర్థమైపోయింది. మీ ఎక్స్‌ప్రెషన్స్‌ని బట్టి నాకర్థమైపోయింది.
Yeah!
పేరెంట్స్ చాలా హ్యాపీ ఉన్నారు రెస్పాన్స్ చూసి. రోజు ఒక 20 కాల్స్ వస్తున్నాయి మమ్మీ, డ్యాడీకి. అందరు వాళ్ళ ఫ్రెండ్స్ చూస్తున్నారు. అందరు చూస్తున్నారు. అందరికి చాలా నచ్చుతుంది. సో, ఇప్పుడు ఇంటర్వ్యూస్ అవుతున్నాయి. ఇంటర్వ్యూస్ చూసి ఇంకా ఎక్సైట్ అయిపోతున్నారు పేరెంట్స్. సో, అదే నా బిగ్గెస్ట్ సెలబ్రేషన్.
ఓకే. అండ్ me next projects ఏంటండి?
సో, నేనిప్పుడు 2 వెబ్ సీరీస్ కంప్లీట్ చేశానండి.
ఓకే.
ఒకటి యాహ్!
రిలీజ్‌కి రెడీ ఉన్నాయా?
రిలీజ్‌కి రెడీ ఉన్నాయి. ఒకటి 'నెట్‌వర్క్' అని, ఇంకోటి 'సమ్మేళనం' అని. ఇంకా దాని తర్వాత మూవీ 'బ్రహ్మానందం' అని ఒక మూవీ చేస్తున్నాను.
యెస్. బ్రహ్మానందం గారు, వెన్నెల కిషోర్ గారు కాంబినేషన్.
యెస్. గౌతమ్ గారు, బ్రహ్మానందం గారు, వెన్నెల కిషోర్ గారు. సో, అది నా నెక్స్ట్ మూవీ.
ఓకే. అండ్ మీకు చాలా ఫేవరెట్ అంటే ఇలాంటి క్యారెక్టర్ నేను ఫ్యూచర్‌లో చేయాలి అని చెప్పి మీకు అంటే ఎవ్రీ పర్సన్‌కి, ఎవ్రీ యాక్టర్‌కి కొన్ని క్రేవింగ్స్ ఉంటాయి కదా! మీ క్రేవింగ్ ఏంటి?
నాకు 'మురారిలో' సోనాలి బెంద్రే క్యారెక్టర్ చేయాలనుంది.
<laughs>
ఆ! మళ్ళీ పాటలుండాలి. అవి డాన్స్ ఉండాలి అది.
హ్మ్.
యాహ్!
మొన్న రీ రిలీజ్ చూసారా?
అవును.
మళ్ళీ అక్కడికి వెళ్ళిపోయారా? అబ్బా! ఇలాంటి క్యారెక్టర్.
ఆ!
<laughs> 'మురారి' తర్వాత చాలా మంది ఇలాంటి మూవీ మళ్ళీ ఎప్పుడొస్తుంది? కృష్ణవంశీ గారు మళ్ళీ ఇలాంటి మూవీ ఎప్పుడు చేస్తారు అని చెప్పి చాలా మంది వెయిట్ చేస్తున్నారు.
ట్రూ. అవును.
<chuckles> ఓకే. సో, అది మీ డ్రీమ్ ప్రాజెక్ట్.
యాహ్!
అండ్ క్రేవింగ్స్ అంటే గుర్తొచ్చింది. జనరల్‌గా మీరు హీరోయిన్ కదా! బేసిక్‌గా అసలు మీరు ఎలాంటి డైట్ తీసుకుంటారు?
నేనే డైట్ చేయనండి.
ఏ ఊరుకోండి.
నాకు ఫుడ్ అంటే చాలా ఇష్టం.
నిజం చెప్పండి.
నిజంగా ఫుడ్ అంటే చాలా ఇష్టం.
వెజిటేరియనే కదా! ఫుడ్ అంటే చాలా ఇష్టం అంటే.
అంటే వెజిటేరియన్‌లో చాలా ఆప్షన్స్ ఉంటాయి.
ఉంటాయా?
ఆ! చాలా ఆప్షన్స్ ఉంటాయి.
ఓకే.
<chuckles>
ఏమో మాకు తెలీదు వెజిటేరియన్ గురించి పెద్దగా.
చాలా చాలా ఆప్షన్స్ ఉంటాయి.
మేము వెజిటేరియన్ అంటే జనరల్‌గా ఇదిగో ఇలా శ్రావణ మాసాల్లో, కార్తీక మాసాల్లో లేదంటే హెల్త్ బాగోనప్పుడు తింటాం తప్ప మాకు వెజిటేరియన్ గురించి పెద్దగా తెలీదు.
ఆ! <chuckles> మీరు మా ఇంటికి రండి.
<laughs>
మిమ్మల్ని వెజిటేరియన్ చేసేస్తా. <laughs>
<chuckles> యాహ్! నన్ను వెజిటేరియన్ చేయడం పక్కనుంచితే నేను మిమ్మల్ని నాన్ వెజిటేరియన్ చేసేస్తానేమోనని నా భయమనమాట. <laughs> సరే. అసలు నార్మల్‌గా అంటే లైక్ మామూలుగా మా వాళ్ళు తెలుసుకోవడం కోసం అడుగుతున్నాను. జనరల్‌గా ఇలాంటి అమ్మాయి అసలు ఏం తింటది అని చెప్పి తెలుసుకుంటారు.
నేను హోమ్ ఫుడ్ తింటానండి. ప్రాపర్‌గా హోమ్ ఫుడ్ తింటా. నాకు కావాల్సింది తింటా. కానీ హోమ్ ఫుడ్ తింటా.
Ice creams.
నాకు స్వీట్స్ నచ్చవు.
ఐస్ క్రీమ్ నచ్చదా? అవునా?
హ్మ్.
జనరల్‌గా అమ్మాయిలు ఐస్ క్రీమ్ అంటే పడి చచ్చిపోతారు కదా!
కాదండి. నాకు నచ్చవు. స్వీట్సే నచ్చవు. చాక్లెట్స్, ఐస్ క్రీమ్స్ ఏం తినను.
సరే. స్వీట్స్ నచ్చవు. బయట even burgers, pizza, French fries.
Panipuri నాకు చాలా ఇష్టం.
వావ్! హ్మ్.
హ్మ్. పిజ్జాస్, పాస్తాస్ ఏదైనా అంతే మూడ్ బట్టి తినేస్తా.
బట్ ఏదైనా చాలా లిమిట్.
లిమిట్ కాదు. అంటే ఒక్క జీవితం అండి. ఎంత తినాలంటే తినేసి
అదే కదా! నేను అంతే ఒక్క జీవితమే కదా అని చెప్పి తింటా.
<laughs>
ఈ పూట కొంచెం తింటే రేపు పొద్దున కేజీ పెరుగుతాను. మీరెలా ఉంటారు ఇలాగా?
నాది కూడా అదే ఏడుపు. నేను మీతో పాటే అదే ఏడుపులో ఉన్నా. నేనే
నాకేం మీరు అలా అనిపించట్లేదు. నేనిప్పుడు సపోజ్ ఇంటర్వ్యూ చేసేటప్పుడు నా ముందు కొన్ని స్నాక్స్ పెట్టేసేసి, ఇవి తినుకుంటూ ఇంటర్వ్యూ చేయమ్మా అంటే మహాప్రసాదం అని చెప్పి తినుకుంటూ ఇంటర్వ్యూ చేస్తాను.
<laughs>
అలా జనరల్‌గా ఇప్పుడు మీరున్నారనుకోండి, అఫ్‌కోర్స్ తింటారు. బట్ దానికి తగ్గట్టే వర్కౌట్స్ కూడా కంప్లీట్ చేస్తారా?
అవును. వర్కౌట్ చేస్తాను. నాకు స్క్వాష్ ఆడడం చాలా ఇష్టం. సో, స్క్వాష్ ఎళ్ళి ఆడతాను. యాక్టివ్ ఉంటా.
ఇంకేం కావాలే మంచి మంచి కట్టుబాట్లు.
<laughs>
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.